నిజంగా గ్రాస్ ఈడ పెంచితే మా అక్క తినేస్తుందని మా డాడీ.
ఏ ఆగండి ఆగండి ఆగండి. హాయ్ అందరికి. ఎన్ని మెసేజ్లు ఎన్ని కమెంట్స్ వచ్చినాయి home tour home tour home tour చేయండి అని చెప్పేసి. ఫైనల్గా Home tour చేయడానికి వచ్చేసిన. ఫస్ట్ మన రూమ్ నుంచి స్టార్ట్ చేద్దాం, తర్వాత నా రూమ్ చూపిస్తా. ఫస్ట్ అయితే మన రూమ్ చూద్దాం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా మా అన్ననే డెకరేషన్ చేసిండు. ఒక మంచి ఆడపిల్ల తయారు చేసినట్టు తయారు చేసిండు రూమ్ ఎంట్రన్సే.
ఆడపిల్లలు కూడా ఇంత నీట్గా పెట్టుకోరు, మా అన్న పెట్టుకుంటాడు. ఆడపిల్లలు కూడా ఇంత నీట్గా పెట్టుకోరు, మా అన్న పెట్టుకుంటాడు.
అండ్ ఇది డోర్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. చాలా చాలా ఇష్టం నాకు ఈ డోర్. లోపల రండి. ఇది వచ్చేసి యాక్చువల్గా చెప్పాలని అంటే ఇది మా అన్న రూమ్ కాదు, నా షూట్ రూమ్. మా అన్న రూము పాపం ఎంత ఖర్చు పెట్టి చేయించుకున్నాడు, కానీ ఈ రూమ్లో మొత్తం నా షూటే ఉంటుంది. అంటే పెద్దలు అంటారు కదా అత్త సొమ్ము అల్లుడు దానం అని చెప్పేసి. సో అట్లా నేను అనమాట. మా అన్న రూము నేను మొత్తం షాప్ చేసుకుంటాను ఆ రూమ్ లాగా. రండి. ఇది ఎందుకు ఇట్లా డెకరేషన్ చేసినామని అంటే ఇక్కడ రీల్స్ తీస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి వాల్ మొత్తం ఇట్లా చేసేసినాం. యాక్చువల్లీ ఇక్కడ టీవీ పెడదాం అనుకున్నాం, టీవీ ఉంటే డిస్టర్బెన్స్ ఉంటుంది రీల్స్కి కాబట్టి టీవీ పెట్టలే. అండ్ ఇదంతా మన్న ప్లానే. మాకు 2 days పడింది ఈ రూమ్ ఖాళీ డెకరేషన్ ఫ్లవర్స్ పెట్టడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ ప్లేస్ చూపిస్తానండి, నా రాధాకృష్ణ. ఎంత తిరిగిన తర్వాత ఆల్రెడీ ఒక ఫ్రేమ్ తీసుకున్నాము, కానీ అది నచ్చలేదు. తర్వాత ఈ ఫ్రేమ్ చూసినాము, ఎంత సూపర్గా నచ్చిందంటే ఎంత కాస్ట్లీ అయినా తీసేసుకుందామన్నా మన్న దీనికి 3K పెట్టి తీసుకున్నాడు. ఎంత బాగుంది కదా.
యూట్యూబ్ బటన్ ఈడ
అండ్ నా డ్రీమ్ బటన్.
అంటే మా ఫేవరెట్ గాడ్ ఇద్దరికి పక్కనే మా ఫేవరెట్ ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డా యూట్యూబ్ బటన్.
అండ్ ఫస్ట్
ఇది కూడా నా ఫేవరెట్. ఇది లేకపోతే నేను ఏసీ.
ఈ రూమ్ రెడీ చేసినప్పుడే మేము డిసైడ్ అయిపోయినాం సిల్వర్ ప్లే బటన్ వస్తే ఈ స్పాట్లోనే పెట్టాలని చెప్పేసి. అందుకని దానికోసం ఒక ప్లేస్ పెట్టేసినాం ఇక్కడ. ఫైనల్గా సిల్వర్ ప్లే బటన్ వచ్చేసింది, మేము అక్కడ పెట్టేసినాం. ఇవన్నీ మా అన్ననే తీసుకొచ్చినాడు. నిజం చెప్తున్నా కదా, ఒక 2 days మాకు తిరిగి డెకరేషన్ చేయడానికే సరిపోయింది. వాచ్ ఆ రోజు రీల్ చేసినా కదా, మా అన్న ఏదైనా నచ్చితే ఎంతనైనా ఖర్చు చేస్తాడని చెప్పేసి వాచ్ 2K పెట్టి కొన్నాడు. నిజంగా చెప్తున్నా అస్సలు పడితే కాదు, ఎందుకంటే 2K దీనికి చాలా ఎక్కువ అనిపిస్తుంది నాకు. మీరే చెప్పండి, చాలా ఎక్కువ కదా 2K దీనికి?
ఫోటో ఫ్రేమ్ ప్రైస్ కూడా కమెంట్ చేయండి, ఎంత ఉంటుంది?
ఆల్రెడీ చెప్పేసి నేను 3K అని. ఈ ఫోటో ఫ్రేమ్ కూడా వర్తా కదా, నాకు కమెంట్ చేయండి, ఓకేనా?
3000 ఎక్కువనా తక్కువనా?
అండ్ ఇవి ఎందుకు పెట్టిందంటే నేను కొంచెం షార్ట్ టెంపర్ అనమాట. సో ఇవి చదివితే కొంచెం కూల్ అవుతా అని చెప్పేసి ఇది
ఏవి చదివినా కూల్ కాదు, ఏవి చదివినా కూల్ కాదు, వేస్ట్
అది స్మైల్ మోర్ వరీ లెస్ ఇవన్నీ పెట్టినాడు అనమాట. ఆయన అనుకుంటు కానీ నా వల్ల కాదు.
పెట్టి వేస్ట్ అయిపోయింది ఫోన్లేని.
అండ్ ఈ ఫ్లవర్స్ అన్ని ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేసినాం ఇవన్నీ. అండ్ నా ఫేవరెట్ గాడ్.
మీకు ఒక మ్యాజిక్ చూపించాలా నేను? ఈ ఆకు తెంపితే ఒకటి వస్తుంది, చూస్తారా అనుకుంటారా అది ఆర్టిఫిషియల్.
వినాయకుడు. నేను మీకు ఒక షార్ట్ చేసినాను, మా అన్న రూమ్లో మొత్తం ఎక్కడ వండుకున్నా కూడా కాలు పెట్టినా ఏం చేసినా కూడా దేవుళ్ళని పెట్టేసిండు అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇక్కడ వండుకున్నాను అనుకోండి, స్ట్రేట్గా వంటే ఇక వేరే పెట్టేసిండు.
వినాయకుడు, మన గణేష్ వచ్చింది, గణేష్
సరే పోనీ ఇక్కడ పెట్టేసిండు అని చెప్పేసి ఇట్లా వన్నాను అనుకో, ఆ కబోర్డ్ వెనకాల దేవుణ్ణి పెట్టినాను, రండి చూపిస్తా. ఇక్కడ దేవుణ్ణి పెట్టేసినాడు. సరే ఇక్కడ ఇక్కడ ఓకే, సరే ఇట్లా వండుకుందామంటే ఇక్కడ దేవుణ్ణి పెట్టేసినాడు.
ఫేవరెట్ గాడ్ని పెట్టేసిండు ఇక్కడ అక్కడ.
నేను ఎట్లా వండుకోవాలి రూమ్లో వచ్చి? షూట్ చేసిన తర్వాత కొంచెం టైం దొరుకుతుంది కదా, ఎడిటింగ్ టైం, అప్పుడు వండుకుందాం ఒక స్లీప్ వేద్దామంటే కనీసం కాలు చాపుకోనికి కూడా మాకు పెట్టలేడు. అన్ని చుట్టూ దేవుళ్ళని పెట్టుకుంటే ఎట్లా వండుకుంటుర్రో ఏమో వీళ్ళు, నాకు అర్థం అవుతలేదు. డీజే బాక్సెస్ ఇవి తెచ్చి ఒక 3 మంత్స్ అవుతుంది. ఏం చేద్దాం అనుకున్నా తెలుసా నేను, నార్మల్గా ఎక్సర్సైజ్లు అంటే కావు, డాన్స్ ఆడితే కొంచెం బక్కగా అవుతా అని చెప్పేసి బాక్సులు తెప్పించిన. 3 మంత్స్ అవుతుంది, ఇప్పటిదాకా ఒక్కసారి పెట్టుకొని మార్నింగ్ లేచి డాన్స్ ఆడలే నేను.
మా డాడీ పైసలన్నీ వేస్ట్ చేయడానికి మొక్కమే చాలు.
సారీ, అన్ని ఇప్పించిండు.
మోయ్ అన్ని ఇప్పించిన అన్న అయినా డాడీ అయినా వాళ్ళ మనీ వేస్ట్ చేయడానికి మొక్కమే చాలు. ఎక్సర్సైజ్ చేస్తారు ఎవరైనా వెయిట్ లాస్ అవ్వడానికి, నేను డాన్స్ చేసి వెయిట్ లాస్ అవుతా అని తెచ్చుకుంది.
ప్రూవ్ చేస్తా నేను, ప్రూవ్ ఆల్మోస్ట్ ఒక 1 kg తగ్గిన డాన్స్ చేసుకుంటానే నేను ప్రూవ్ చేస్తా, నేను ప్రూవ్ చేస్తా.
సరే తెచ్చి ఎన్ని డేస్ అయింది? మాకు 50K subscribers ఉన్నప్పుడు ఈమె తెచ్చుకుంది. ఇప్పుడు మాకు 5 lakhs 4 lakhs ఇంకా స్టార్ట్ చేయలేదు.
మీకు తెలుసు కదా నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని, మీకు తెలుసు కదా. ఎగ్జామ్స్ వల్లనే నేను చేయలేను. ఇప్పుడు స్టార్ట్ చేసే ఎగ్జామ్స్ అయిపోయినాయి నాకు యాక్చువల్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కబోర్డ్లో మా అన్న బట్టలు. అదే ఫస్ట్ కబోర్డ్ క్లోజ్ చేసేసి ఇది చూసినారా, సూపర్ ఉంది కదా. ఇక్కడ నిజంగా చెప్తున్నా, ఈ కబోర్డ్ బ్యాక్ సైడ్ వచ్చి ఇక్కడ రీల్స్ చేస్తే ఎంత సూపర్ వస్తాయి అంటే నా అసలు యాక్చువల్ గా అక్కడ మేము రీల్స్ చేద్దామని డెకరేషన్ చేసినాం, కానీ రీల్స్ అన్ని ఇక్కడ చేస్తాను నేను.
అల్యూమినియం
ఎంత ఇష్టం అంటే నాకు ఈ ప్లేస్, ఇక్కడ రీల్స్ చేస్తుంటే సూపర్ ఉంటది అసలు.
నాకు ఇక్కడ ఇష్టం, ఇది నా ఫేవరెట్ ప్లేస్.
యాక్చువల్గా అసలు వేరే కర్టెన్ ఉండే ఇక్కడ, కానీ ఎప్పుడు ఈమె హాఫ్ సారీ కట్టుకున్నప్పుడు green colour half sari white curtain ఉంటే బాగుంటుందని చేంజ్ చేసినాం. ఇంకా రీల్స్ అన్ని వైట్ కర్టెన్ దగ్గరనే సెట్ అవుతుందని చెప్పేసి పర్మనెంట్ గా 2 టైప్స్ వైట్ కలర్ తెచ్చేసుకొని ఇక్కడ వైటే వేస్తున్నాం ఇంకా.
Set అయిపోయింది.
అండ్ ఈ కర్టెన్ కూడా మా అన్ననే తీసుకొచ్చినాడు ఆన్లైన్లో. మా అన్న మార్నింగ్ లేచి పూజ చేసుకుంటాడు డైలీ.
మేము కూడా చెయ్యం, మా అన్న చేసుకుంటాడు. మా రూమ్లో మా డాడీ చేస్తాడు, కానీ మా అన్న చేసుకుంటాడు.
ఇంకా మా అన్న ఎంత ఓవర్ స్టాక్ తెచ్చి పెడతాడంటే, ఉన్నది ఇంత ఇల్లు, ఆయనకి ఎన్ని కావాలని అంటే ఇప్పుడు ఏదైనా తీసుకున్నాం అనుకో, ఇది లేదు నా రూమ్లో అన్నట్టు ఉండొద్దు, అన్ని స్టాక్ ఉండాలి మా అన్నకి. చూపిస్తుంది మా అన్నకి అడగము, తీసేసుకుంటాం వచ్చి.
అందుకే నాకు ఏం కావాలన్నా మా అన్నకు అడుగుతా.
సో చూడండి, extra pillows, extra bucket, extra ఇలా ఉన్నాయి కర్టెన్స్, డస్ట్బిన్. ఇది వచ్చేసి నాది షూట్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా సెట్ చేయాలనుకుంటే గ్రీన్ క్లాత్, గ్రీన్ పరదా. అండ్ మొన్ననే కంఫర్టబుల్ ఉండాలని చెప్పేసి దీన్ని ఏమంటారు, టబ్ చైర్. టబ్ చైర్ తీసుకున్నా. అసలు ఎంత రిలాక్స్ ఉంటుందంటే షూట్ చేసిన తర్వాత ఇట్లా కూర్చొని వండుకుంటా, నిద్రలోకి వెళ్ళిపోతా. ఇంకొకటి మొన్న ఒక మిస్టేక్ చేసిన అని చెప్పినాను కదా, ఇల్లు చుట్టూ దేవుని ఫోటోలు పెట్టేసిన అని చెప్పేసి, ఆ మిస్టేక్ ని కవర్ చేసేసి ఇక టబ్ చైర్ తీసుకొచ్చి, అండ్ ఈ చైర్ తోటి కూడా మస్తు రెస్ట్ తీసుకోవచ్చు.
ఇది నా ఫేవరెట్ చీర.
నాకు ఇది ఫేవరెట్ చైర్, ఎందుకనంటే ఇది కొంచెం హైట్ ఉంది, ఆమెకు సరిపోతుంది.
అది కొంచెం పొట్టు
ఇది కొంచెం పొట్టిగా ఉంది, నాకు సరిపోతుంది.
అందుకని.
Next fall ceiling. మీ అందరికీ ఫస్ట్ నేను చూపించిన ఎప్పుడు తెలుసా ఈ ఫాల్ సీలింగ్, ఈ రూమ్ అంతా చూపించేసిన. కాకపోతే నేను చూపించిన వీడియోలో ఇదంతా లేదు, ఈ సెటప్ చేయలేను అండ్ కబోర్డ్స్ వేపియలే, ఇంకా లైట్స్ నేను పెట్టలే.
సెట్ ఇంకా సెట్ చేయలే.
ఇప్పుడు మొత్తం డెకరేషన్ తర్వాత బిఫోర్ ఆఫ్టర్ లాగా ఉంటుంది ఈ వీడియో. పైన చూపి,
ఫాల్స్ లైట్స్ ఇంకా వేరే కలర్ వస్తాయిగా.
పైన ఫాల్ సీలింగ్.
ఇంగో 3 సేమ్ కలర్, సేమ్ మూడు సేమ్ చూపి.
తర్వాత ఇవి కూడా రౌండ్.
మళ్ళీ ఇది కూడా
అసలు నిజంగా చెప్తున్నా, మొన్న ఫాల్ సీలింగ్ వేసిన తర్వాత ఈ లైట్స్ నాకు ఎంత మంచిగా యూజ్ అయినాయి అంటే, ప్రతి వీడియోకి మేము లైటింగ్ ఎట్లా పెడుతున్నా అంటే ఇక్కడ ఒకరు పట్టుకుంటుండే లైట్, ఇక్కడ ఒకరు పట్టుకుంటుండే, మధ్యలో మా అన్న కెమెరా పెట్టి మొత్తం లైట్ పడి అట్లా తీస్తుండే వీడియోస్. ఎప్పుడైతే ఈ ఫాల్ సీలింగ్ వేయించినారో, సారీ సారీ సారీ,
కాల్ దొక్కింది.
ఎప్పుడైతే ఈ ఫాల్ సీలింగ్ వేయించినారో అప్పటి నుంచి నిజంగా చాలా హెల్ప్ఫుల్ అయింది నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్ అనమాట. మంచం అనేది మా అన్న ఎట్లా చేయించుకున్నాడు అంటే, ఈయన రూమ్ కొంచెం చిన్నది, సో ఈయన సపరేట్గా పోయి రూమ్ సైజ్ తీసుకొని మంచం స్పెషల్గా ఈయన కోసం చేయించుకున్నాడు. అండ్ ఈ బెడ్ అయితే ఫుల్ బాడీ పెయిన్స్ వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇదేం కంపెనీ, ఇదేమో కంపెనీ నీల్కమ్ బెడ్ తీసుకున్నాడు.
చాలా రిలాక్స్.
ఈయనకి అవసరం ఆ నీల్కమ్ బెడ్.
ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ లక్కీ.
లక్కీ, ఎందుకనంటే పెళ్ళి కాలేదు,
వాళ్ళకి కొనే అవసరం ఏం లేదు.
అదంతా పక్కన పెడితే పెళ్లి కాలేదు, ఇప్పుడే వైఫ్ కోసం వాషింగ్ మిషన్ తెచ్చేసినాడు, ఫ్రిడ్జ్ తెచ్చేసినాడు, నీల్కమల్ బెడ్.
బెడ్, ఫ్రిడ్జ్, ఏసీ, రూమ్ రూమ్ చేసేసినాడు సెట్, ఆడ కబోర్డ్స్ చేసేసుకుండు మంచి.
ఇంకొకటి అదంతా పక్కన పెడితే ఏందో తెలుసా మెయిన్ పాయింట్, మన్న మొక్కమైన కడుక్కుంటారో లేదో కానీ మార్నింగ్ లేవ్వంగానే రూమ్ మాత్రం తుడుస్తాడు.
రూమ్ మాత్రం రోజు తుడుస్తాడు. ఎంత అన్నా మేము తుడుస్తాంలే అన్న, నువ్వు బాయ్ కదా అంటే, ఏ లే మన పని మనం చేసుకోవాలి.
ఈ ఒక్క డైలాగ్స్ నిన్నడానికి ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది తెలుసా, అట్లుంటది అనమాట. సో ఆయన మంచిగా తయారవుతాడో లేదో తెలియదు కానీ రూమ్ మాత్రం చాలా నీట్గా పెట్టుకుంటాడు.
మాత్రం నీట్గా పెట్టుకుంటాడు.
ఇది ఒక్క దాంట్లో చాలా మెచ్చుకోవాలి,
చాలు మెచ్చుకోవాలి మెచ్చుకోవాలి మెచ్చుకోవాలి.
మెచ్చుకోవాలి, మెచ్చుకోవాలి. నెక్స్ట్ ఇది
ఆన్లైన్ అది అంటే మేము
కొంచెం నేను నార్మల్గా బ్రౌన్ కలర్ సెలెక్ట్ చేసిన, నాది వరస్ట్ టేస్ట్ అని నాకు అర్థమైపోయింది. తర్వాత మా అన్న వైట్ కలర్ సెలెక్ట్ చేసినాడు. ఈ విండో
షూట్ చేసేటప్పుడు మెయిన్గా సౌండ్ నాయిస్ పొల్యూషన్ రాకూడదని
గ్లాస్ తెప్పించినాడు. అండ్ ఎంత పాష్ లుక్ వస్తుందంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
బయట డీజే పెట్టినా ఇది క్లోజ్ చేసేస్తే లోపల ఎంత సౌండ్ కూడా ఈడ కూడా ఆడ కూడా, ఆడ నుంచి కూడా సౌండ్ వస్తుంది.
వాయిస్ రాదు. అండ్ పైన కూడా ఉంది, అక్కడ
ఇది కూడా అస్సలు సౌండ్ రాదు.
అట్లా పెంటలు అయితే అంటే అనమాట.
అని నాశనం చేయడానికి మా అక్క ఒక్కటి చాలు ఇంట్లో.
Just ignore it.
అందుకే మా రూమ్ ఇట్లా అయింది, సగం సగం వేసి.
నెక్స్ట్ పార్ట్ వచ్చేసి డోర్. నిజంగా చెప్తున్నా, ఇవన్నీ కస్టమైజ్ చేయించుకున్నా అంటే బాగుంది, కానీ డోర్ అంటే మెయిన్ ఎంట్రన్స్ లోనే బెస్ట్ లుక్ అండ్ బెస్ట్ గా రావాలని చెప్పేసి డోర్ ని కూడా కస్టమైజ్ చేయించుకున్నా.
కానీ ఈ డోర్ చూసి మేము కూడా అన్నా ప్లీజ్ ఎంత బాగుండే అన్నా ప్లీజ్ అన్నా మా రూమ్కి కూడా ఇదే ఉండాలి ఇదే ఉండాలి అంటే మళ్ళా ఒకటి
మళ్ళా మొత్తం అన్ని 5 ఫ్లోర్స్, 5 ఫ్లోర్స్ కి
మా బాబాయ్ వాళ్ళు కూడా అరే డోర్ బాగుంది డోర్ అందరం ఇదే కష్టం same design
same design, same గడి కూడా సేమ్ డిట్టు డిట్టు 5 ఫ్లోర్స్ కి వేయించినాం డోర్స్.
ఇవి అన్నా నీ డోర్ ఎట్లుంది మా డోర్ అట్లనే చెప్పి అంటే చెప్పి. ఈడ నెమలి, ఈడ పికాక్.
అండ్ పికాక్ ఎందుకు పెట్టినారంటే పికాక్ చాలా మంచిదంట, అందుకని చెప్పేసి ఎంట్రన్స్ లోనే పికాక్ తోటి స్టార్ట్ చేసినాం రూమ్. అండ్ మీరు సిల్వర్ ప్లే బటన్ చూసినారు కదా, ఒక్కసారి సిల్వర్ ప్లే బటన్ చూపి. It side చూడండి, అస్సలు ఎంత మొత్తం ఈ రూమ్ అంతా పక్కన పెట్టేస్తే ఈ వాల్ మాత్రం ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. సమ్ టైమ్స్
ఈ ఫ్రేమ్ వల్ల కూడా
అనిపిస్తుంది నాకు మొన్న ఈ వాచ్ కొనే మంచిగా అయింది, ఎక్కువ ప్రైస్ పెట్టినా కూడా, ఎందుకనంటే ఈ వాచ్ వల్లనే ఆ వాల్ కి కడ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా
ఆ డిజైన్, ఆ స్టిక్కర్, ఆ ప్లే బటన్, ఇది ఇంకా ఫ్రేమ్, ఈ ఒక్క లుక్ అయితే సూపర్ ఉంటుంది అసలు,
ఈ స్టిక్కర్ సూపర్ ఉంటది. నార్మల్ గా ముందు మొన్నటి వరకు అయితే కొంచెం బాగుండే, ఎప్పుడైతే సిల్వర్ ప్లే బటన్ అక్కడ యాడ్ చేసినామో నిజంగా అట్లనే చూసుకుంటూ ఉండిపోవాలనిపించింది నాకు.
అదిరిపోయింది అదిరిపోయింది. ఇంకా అది వాష్రూమ్, ఇది వాష్రూమ్. ఇళ్ళనే మా అక్క నా మీద ప్రాంక్ చేసింది.
చెప్తా
ఇది ఏంటంటే షవర్, ఈడ hand wash, mirror, hand wash, hand wash, mirror. ఇది మా అన్న వాష్రూమ్.
ఇంకొకటి మస్తు మస్తు ఫేవరెట్, నాకు ఫేవరెట్ పార్ట్ చూపిస్తా ఈ ఫ్లోర్లా. ఎన్ని డేస్ తెలుసా, లిటరలీ 3 డేస్ టైం పట్టింది ఆ గార్డెన్ తయారు చేయడానికి. మేము మా ఇంట్లో గార్డెన్ ఉంది చూపిస్తారండి, అది కూడా ఆర్టిఫిషియల్ రియల్గా ఇప్పుడు తెలిసిపోతుంది మీకు. రండి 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 రండి.
చాలా మ్యాజిక్స్ ఉంటాయి అక్కడ.
యాక్చువల్లీ నా ఫేవరెట్ గాడ్ వచ్చేసి చెప్పినాను కదా, దర్బార్ మైసమ్మ ఇంకా వినాయకుడు. సో వినాయకుడు ఎంట్రన్స్ లోనే ఉండాలని చెప్పేసి వినాయకుడిని పెట్టినాను ఇక్కడ.
మా వీడియోస్ క్లిక్ అయినా కూడా గణేష్ వచ్చింది, గణేష్ గణేష్ గణేష్.
అండ్ ఇవన్నీ రియల్ ఫ్లవర్సే,
ఇగో రోజు పెరుగుతుంది రోజ్.
ఇవన్నీ రియల్ ఫ్లవర్సే. తర్వాత ఇది వచ్చేసి నిజం గడ్డి అనుకుంటున్నారు కదా, కాదు, ఆర్టిఫిషియల్ గ్రాస్ అన్నమాట. అండ్ గడ్డి అంటే గ్రాస్
అంటే నిజంగా గ్రాస్ ఈడ పెంచితే మా అక్క తినేస్తుందని మా డాడీ
<laughs> అయితే అందరి ఇంట్లలోనైనా పార్కులైనా ఏదైనా గ్రాస్ అనేది గ్రౌండ్కే పెరుగుతుంది.
ఆర్టిఫిషియల్
కానీ మన ఏం చేసినాడు అనుకున్నారు, సైడ్లో కూడా పెంచిండు, సైడ్లో కూడా పెంచిండు అనమాట.
సైడ్లో పెరిగింది.
అండ్ మనీ ప్లాంట్ మొత్తం ఇట్లా వచ్చింది అనమాట.
మ్యాజిక్, ఇది మ్యాజిక్.
ఇదేమో నేను చెట్లు నాటేటప్పుడు ఒక వీడియో తీసిన మా పెద్ద మమ్మీ తోటి.
ఇది రియల్ మనీ ప్లాంట్.
ఇది ఏం చెట్టు అంటే Money plant కాదు, తమలపాకు, తమలపాకు చెట్టు ఇది.
Money plant.
అండ్ పైనుంచి తమలపాకు రాలేదు, ఏమొచ్చిందంటే ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్ వచ్చిందనమాట.
ఇది మనీ ప్లాంట్.
అది మనీ ప్లాంట్ అక్కడ సైడ్ ఉన్నది.
ఈడ తమలపాకు, ఇది మనీ ప్లాంట్. ఇది real money plant.
Money plant చాలా మంచిదంటే ఇంటికి. అండ్ తమలపాకు ఎందుకు పెట్టుకున్నామని అంటే శుభకార్యం చేయాలన్నా ఏం చేయాలన్నా ఫస్ట్ తమలపాకు ఇంపార్టెంట్. సో ఇంట్లో తమలపాకు పెంచుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయంట.
అక్క అక్క
అండ్ ఇది కూడా బాగుంటది.
స్టార్టింగ్లో ఎవరైనా మా ఇంటికి వస్తే మమ్మల్ని బ్లెస్ చేసి వెళ్ళండి ప్లీజ్ అని చెప్తున్నాం వాళ్ళకి.
<laughs> Welcome చెప్తున్నాం వాళ్ళకి. ఇది మేము ఎక్కడి నుంచి తీసుకున్నామంటే కోటి, బేగం బజార్, బేగం బజార్లో పోయి తీసుకున్నాము.
బేగం బజార్
యాక్చువల్గా అంటే నేను చాలా బాగుంటది ఇట్లా వేసుకొని ఎన్నిసార్లు రీల్ చేసిన నేను.
ఫోటోషూట్ చాలా బాగుంటుంది. నేను కూడా
యాక్చువల్గా నేను ఏం చేసినానంటే సన్నది తీసుకున్న తాడు, కానీ మా అన్న లేదు లేదు ఎంట్రన్సే హైలైట్ ఉండాలని చెప్పేసి మొత్తం ఇదంతా చేసినాడు. సేమ్ మోడల్ కింద మా పెదమమ్మీ వాళ్ళ రూమ్లో ఉంది. మా పెదమమ్మీ వాళ్ళ రూమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తా,
మా ఇంటికి ఎవరైనా వస్తే మమ్మల్ని బ్లెస్ చేసి వెళ్ళండి మరీ మరీ
చెప్తున్నాం. <laughs> సో ఇదన్నమాట మా అన్న రూమ్ టూర్. ఎంత మంచిగా ఉంది కదా, నిజంగా చెప్తున్నా. ఒక అమ్మాయి డ్రీమ్ రూమ్ లా ఉంది, కానీ అబ్బాయిది రూము.
ఇంకా మా అన్న ఇంకా పెళ్లి చేసుకోలేడు. ఒకవేళ ఆయనకు పెళ్ళైనా ఆమెకి ఏం కష్టం లేదు. వాళ్ళ మమ్మీ డాడీకి ఆల్రెడీ బెడ్ ఉంది, ఏసీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, రూమ్ కూడా నీట్గా ఉంటుంది, అన్నీ ఉంటాయి. చాలా మంచోడు.
అన్ని అడ్వాన్స్ తెచ్చుకొని పెట్టుకున్నాడు. ఇంకొక ఆలస్యం ఉంది, literally waiting for that moment.
జస్ట్ మా వదిన రావడమే లేట్, waiting.
కానీ మా అన్న పెళ్ళైతే ధూమ్ధామ్ ఉంటే మనకు వీడియోలు అసలు
అబ్బా హల్దీ వ్లాగ్, ఇంకా reception, marriage, mehndi function, waiting.
reception, haldi vlog, mehndi function అసలు ఫుల్ ఫుల్ ఉంటది. నిజంగా చాలా చాలా వెయిట్ చేస్తున్నా. మా అన్న రూమ్ చూసేసినారు కదా, నా రూమ్ కూడా చూడాలనుకుంటున్నారా? నా రూమ్ చూడాలనుకుంటే జస్ట్
ఈమె రూమ్ కాదు మా ఇద్దరిది.
ఈ వీడియోకి 10K likes expect చేస్తున్నా. ఎందుకనంటే మోస్ట్ ఎట్లా అంటే ఎన్ని కమెంట్స్ ఎన్ని మెసేజెస్ వచ్చినాయి ఈ వీడియో చేయమని చెప్పేసి. సో మీకోసం వీడియో చేసినాను కదా, నా రూమ్ టూర్ కూడా చూడాలనుకుంటే ఈ వీడియోకి 10K likes కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా రూమ్ చూపిస్తా. ఇంకొకటి ఏంటనంటే 100K subscribers వచ్చిన తర్వాత నేను నాకంటూ ఒక షూట్ రూమ్ స్టూడియో రెడీ చేసుకుందాం అనుకున్నా. సో అది కూడా రెడీ అవుతుంది, ఆ రూమ్ టూర్ కూడా చేస్తా.
ఇంకా ప్రతి ఒక్క మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో చాలా మటుకు చేసిందంటే ఈ రూమ్లోనే
ఇది మా అన్న రూమ్ కానీ మాకు షూట్ రూమ్, ఇంకొక షూట్ రూమ్ రెడీ చేస్తున్నాం.
అంతే.
రూమ్ చిన్నగైనా చాలా మంచిగా ఉంది కదా. Thank you for watching, bye.
bye.